ఫ్రెండ్స్, ఇప్పుడైతే Breaking News అయితే చూస్తున్నాం. అర్ధరాత్రి లేడీస్ హాస్టల్లోకి దూరిన ఇద్దరు వ్యక్తులు తర్వాత ఏమైందో తెలిస్తే షాక్ అవుతారు. అయితే ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అప్పుడే ఈ విషయం గురించి క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో సికింద్రాబాద్ ఉస్మానియా పీజీ లేడీస్ హాస్టల్లో ఇద్దరు ఆగంతకులకు అలజడి సృష్టించారు. బాత్రూమ్ కిటికీని పగలగొట్టి లోపలకు చొరబడి విద్యార్థులపై దాడికి ప్రయత్నించారు. అమ్మాయిలు అప్రమత్తమై ఒకరిని పట్టుకుని చున్నీతో కట్టేసి పోలీసులకైతే అప్పగించారు. మరొకరు పారిపోయారు. హాస్టల్లో తమకు రక్షణ కరువైందని సీసీటీవీ ఏర్పాటు చేయాలని విద్యార్థులు నిరసనకైతే దిగారు. సమస్య పరిష్కరిస్తామని ప్రిన్సిపల్ అయితే హామీ అయితే ఇచ్చారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేయండి.